నమస్కారం మిత్రులరా, Mantra Tattvam ఛానల్కి స్వాగతం. మునుపటి భాగంలో దేవతలు, ఋషులు, జ్ఞానానికి ప్రతీకలైన వారు హనుమంతుని మహిమను భక్తితో గానం చేస్తున్నారని తెలుసుకున్నాం. ఈ భాగంలో ఆ మహిమ ఎంత అపారమైందంటే దానిని మాటలతో చెప్పడం అసాధ్యమయ్యే స్థితికి చేరిందని ఈ శ్లోకం మనకు తెలియజేస్తుంది. ఇప్పుడు ఒకసారి ఈ శ్లోకాన్ని పఠిద్దాం. యమ కుబేర దిగపాల జహాంతే కవి కోవిద కహి సకే కహాంతే. ఇప్పుడు దీని యొక్క సరళార్థం ఏమిటో చూద్దాం. యముడు, కుబేరుడు, అష్టదిక్పాలకులు వంటి ఎంతటి మహోన్నత స్థాయిలో ఉన్నవారైనా, అలాగే గొప్ప కవులు, పండితులు సైతం హనుమంతుని మహిమను పూర్తిగా వర్ణించలేకపోతున్నారు. ఇప్పుడు దీని యొక్క ప్రతిపదార్థం చూద్దాం. యమ యమధర్మరాజు, మృత్యువుకు అధిపతి. కుబేర కుబేరుడు, సంపదకు అధిపతి. దిగపాల అష్టదిక్పాలకులు, దిక్కులను కాపాడే దేవతలు. జహాంతే ఎంతటి వారైనా, ఎక్కడ ఉన్నవారైనా. కవి కవులు, కోవిద పండితులు లేదా విద్వాంసులు. కహి సకే చెప్పగలరు లేదా వర్ణించగలరు. కహాంతే ఎలా అంటే వారు కూడా నీ మహిమను పూర్తిగా చెప్పలేరు అన్న భావం. ఇప్పుడు దీని యొక్క తత్వ వివరణ చూద్దాం. ఇక్కడ మనం ఒక క్షణం ఆలోచించాలి. మృత్యువును నియంత్రించే యముడు, సంపదలన్నిటికీ అధిపతి అయిన కుబేరుడు, దిక్కులన్నిటినీ పాలించే దిక్పాలకులు, వీరు సామాన్యులు కాదు. వీరే లోక నియమాలను నడిపించే శక్తులు. అలాగే మాటలనే ఆయుధంగా చేసుకున్న కవులు, జ్ఞానాన్ని శ్వాసలా జీవించే పండితులు, వీరందరూ ఒక మాట చెబుతున్నారు: హనుమంతుని మహిమ మాకు కూడా పూర్తిగా చెప్పడం సాధ్యం కాదు. ఇది హనుమంతుని గొప్పతనానికి నిజమైన ప్రమాణం. అతని బలం గురించి మాట్లాడలేదు, తన భక్తిని ప్రదర్శించలేదు, తన సేవను ప్రకటించుకోలేదు. కానీ లోకమే నిలబడి హనుమంతుని మహిమను అంగీకరించింది. మన జీవితాల్లో కూడా ఇదే సత్యం. నిజమైన విలువ ప్రకటన చేయదు, నిజమైన సేవ ప్రకటన కోరదు. మన పని నిస్వార్థంగా ఉన్నప్పుడు, మన నడక ధర్మాన్ని అనుసరించినప్పుడు మన గురించి మనం మాట్లాడాల్సిన అవసరం ఉండదు. మన జీవితమే మన పరిచయంగా మారుతుంది. ఈ శ్లోకం మనకు చెబుతున్న గాఢమైన సత్యం, నిజమైన మహిమ వర్ణనలో కాదు, అనుభవంలో ఉంటుంది. నిజమైన భక్తి పదాల్లో కాదు, పూర్తి సమర్పణలో ఉంటుంది. హనుమంతునిలా నిశ్శబ్దంగా సేవ చేయగలిగితే లోకమే మన గొప్పతనాన్ని ప్రకటిస్తుంది. తదుపరి భాగంలో హనుమంతుని బుద్ధి, బలం, జ్ఞానం ఎలా అపారమైందో, శ్రీరామ సేవలో అవి ఎలా అత్యున్నత స్థాయికి చేరాయో తెలుసుకుందాం. ఇలాంటి హనుమాన్ చాలీసా తత్వాలను భక్తితో, భావంతో లోతుగా తెలుసుకోవాలంటే Mantra Tattvam ఛానల్ను తప్పకుండా అనుసరించండి. జై శ్రీరామ్, జై హనుమాన్.